అందమైన వారిని మీరు ఎంచుకోవద్దు మీ ప్రపంచాన్ని అందంగా మార్చేవారిని ఎంచుకోండి ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకు అన్నారు పెద్దలు కోసం ఎవరు ఏది చెయ్యరు నువ్వు అనుకున్నది నువ్వే చేయాలి అది ప్రయత్నమైన పోరాటమైన జీవితంలో సంతోషంగా ఉండాలంటే మతిమరుపు చాలా అవసరం ఎవరికి నీ విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకు ఎవరని విలువను గౌరవిస్తారో వాళ్ళని అశ్రద్ధ చేయకు నీకు కావలసిన దాని గురించి శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవటం మూర్ఖత్వం అవుతుంది ఆకలిగా ఉన్నప్పుడు దొరకని ఆహారం అలసిపోయినప్పుడు దొరకని నిద్ర దుఃఖంలో రాని బంధాలు కష్టాల్లో ఉన్నప్పుడు రాని స్నేహం చచ్చిన తర్వాత చూపించే ప్రేమ వ్యర్థం గుర్తుంచుకో ఎవరో నీకు విలువ ఇవ్వలేదాన్ని నీ విలువ తగ్గిపోదు నీ జీవితం నీకు